Praise the Lord. ఈరోజు బైబిలు ధ్యానము నిజమైన పరివర్తన. యేసు జక్కయ్య ఇంటిలో ప్రవేశించినప్పుడు ఆయన శిష్యులు ఆనందించుటకు బదులుగా సనుగుటకు ప్రారంభించిరి. అయినప్పటికీ జక్కయ్య వారి యొక్క మాదిరిలేని నడవడిని బట్టి నిరుత్సాహపడలేదు గాని తన మొదటి సాక్ష్యమును చెప్పుటకు లేచి నిలువబడెను. అతని మొదటి సాక్ష్యము తన తప్పిదములను ఒప్పుకోలు చేయుట మరియు తనను తాను దేవుని వాక్యమునకు అప్పగించుకొనుటను గూర్చినదై ఉండెను. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నాలుగంతలు చెల్లించవలనని దేవుని వాక్యము ఆదేశించుచున్నది. నిర్గమకాండము ఇరవై రెండవ అధ్యాయము ఒకటవ వచనము చూడుము. దేవుని వాక్యానుసారముగా ఖచ్చితముగా నడుచుకొనుచున్నవాడై అతడిప్పుడు దేవుని నుండి గాని మనుషుల నుండి గాని దొంగిలించిన దానికి బదులు నాలుగంతలు చెల్లించుటకు సంసిద్ధముగానున్నాడు. ఒక వ్యక్తి నిజముగా మారుమనసు పొందినప్పుడు అతని జీవితములోనికి యేసు వచ్చిన తరువాత జక్కయ్య జీవితములో సంభవించిన విధముగానే అతని జీవితము కూడా సంపూర్ణముగా మార్పునందును. మరియు ఎంత విలువ చెల్లించవలసి వచ్చినను సరే దేవుని వాక్యములోని ప్రతి వివరమునకు అతడు మనఃపూర్వకముగా లోబడుటకు సమ్మతించును. ఒకరి జీవితములోనికి యేసు వచ్చినప్పుడు అతడు చేయవలసిన కార్యములలో మొదటిది ధనము విషయములో నమ్మకముగా ఉండుటయే. అపోస్తలుడైన పౌలుతో పాటు జక్కయ్య కూడా అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని. నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకుని ఆయనను ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడు నుంచి పదకొండవ వచనం వరకు అని ధైర్యముగా చెప్పగలుగుచున్నాడు. జక్కయ్య యొక్క మధురమైన చిన్న సాక్ష్యము ముగిసిన వెంటనే యేసు అతని గురించి, ఇతడును అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చియున్నది, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము అని సాక్ష్యమిచ్చెను. దేవుని బిడ్డలనేకులు తమ్మును గురించి సాక్ష్యము చెప్పుకొనుచుందురు గాని వారి గురించి యేసుకు ఎటువంటి సాక్ష్యము ఉండకపోవచ్చును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.